ఆ, ఈరోజు అంటే thirty second A P annual conference తరఫున ఈరోజు మూడవ రోజు అనగా జూలై సిక్స్త్ రోజు మార్నింగ్ వాక్ చేస్తున్నాము. అంటే వాక్ ఏంటంటే healthier styles for brighter minds కోసము. అంటే just create awareness about brain health diseases గురించి, your discipline life గురించి, how your ఫిజికల్గా స్ట్రెంత్ ఉంటే మెంటల్గా how you keep up your capabilities. So ఈ అవేర్నెస్ కోసము యాజ్ ఎ కస్టమరీగా ఎవ్రీ యాన్యువల్ కాన్ఫరెన్స్ ఇలాగా రన్ చేస్తుంటాం, వాక్ చేస్తూ ఉంటాము. సో అంటే this shows something how collectively, unitedly you can make your voice against for good cause and social awareness కోసం చేస్తున్న వాక్. సో ఈ వాక్ తరఫున మనకి ఈరోజు ఆ, విక్రమ్ సింహపురి న్యూరో క్లబ్ తరఫున ఆ, ఆంధ్రప్రదేశ్ Neuro Scientist Association thirty second conference నెల్లూరులో జరిగింది. సో ఈ రోజు ఈ వాక్ కండక్ట్ చేసిన దానికి, ఈ వాక్ లో పార్టిసిపేట్ చేసిన మా neuro club members or A P N S A all ఈ కాన్ఫరెన్స్ వచ్చిన డెలిగేట్స్ అందరికీ ఆ, కృతజ్ఞతలు తెలుపుతూ, good day, thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.